Hi అండి, today video how to store vegetables. కూరగాయలు మనం వారానికి ఒకసారి తెచ్చుకున్నప్పుడు ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్ పాటు ఫ్రెష్గా ఉండాలంటే ఇలా చేయండి. చాలా నీట్గా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కొత్తిమీరని అయితే చూడండి, చివర్లు వేర్లు ఉంటాయి కదా, వాటిని ఇసుకతో సహా నీట్గా సిజర్తో కట్ చేసుకుని మనం కర్రీలో వేసుకునేటట్లుగానే చక్కగా ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకుని ఒక ప్లాస్టిక్ బాక్స్లో కింద టిష్యూ పేపర్ వేసుకుని నెక్స్ట్ పైన కూడా ఇలా టిష్యూ పేపర్ వేసుకొని చక్కగా వీటితో ఇలాగా ప్రెస్ చేసేసి దీనిపైన టైట్గా మూత పెట్టి ఫ్రిడ్జ్లో ఒక పక్కన స్టోర్ చేసుకున్నట్లయితే ఈ కొత్తిమీర మనకి మినిమం ఒక ట్వంటీ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుందండి. సో ఇది కనుక మీరు ట్రై చేయండి, తప్పకుండా కంపల్సరీ చాలా చాలా ఫ్రెష్గా ఉంటుంది. Twenty days minimum hundred percent work workout అవుతుందండి. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చిని ఎలా స్టోర్ చేయాలో చూద్దాము. పచ్చిమిర్చిని తెచ్చినప్పుడు మనము వెంటనే ఈ తొడాలు ఉంటాయి కదండి, ఆ తొడాలు మొత్తం నీట్గా తీసేసి ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. వీటిని ఇప్పుడు ఇలా ఎయిర్ కంటెంటెడ్ బాక్స్ ఉంటుంది, ఇవి ఆన్లైన్లో తీసుకున్నాను అనమాట, ఫ్లిప్కార్ట్లో. లాస్ట్లో ఇలా చూడండి, ఇలా ఒక లేయర్ లాగా ఉంది కదా, వాటిపైన ఇలా పచ్చిమిర్చి మొత్తం వేసుకొని నీట్గా పైన టైట్గా మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఒక ఫిఫ్టీన్ డేస్ పాటు హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది. సో ప్లీజ్ ట్రై చేసేయండి మీకు నచ్చినట్లయితే. అదేవిధంగా మనం టమోటాలు, లెమన్స్ ఎలా స్టోర్ చేయాలో చూద్దాము. ఇలా ప్లాస్టిక్ బాక్స్ తీసుకున్నాను, ఇది నేను డిమార్ట్లో తీసుకున్నాను అనమాట. ఇందులో టమోటాలు అలాగే ఒక సైడ్కి లెమన్స్ ఇలా తీసుకొని స్టోర్ చేసుకుంటే చాలా నీట్గా ఫ్రెష్గా ఉంటాయి. అదేవిధంగా పొటాటోస్ పొటాటోస్ని నీట్గా ఈ విధంగా తీసుకొని ఫ్రిడ్జ్ అడుగులో ఇలాగా ఉంటుంది కదా, మనకు ఒక బాస్కెట్ లాగిస్తారు కదా, దీంట్లో ఫస్ట్గా మనం లాస్ట్లో ఈ పొటాటోస్ వేసుకోవాలండి. వేసుకుని చక్కగా ఒక సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అదేవిధంగా చామదుంపలు ఉంటాయి కదా, అవి కూడా కిందన పెట్టేసుకోవాలి. ఏవి కింద పెట్టుకోవాలి, ఏవి పై వీటిన పెట్టుకోవాలో తెలిస్తే వెజిటేబుల్స్ చాలా ఫ్రెష్గా నీట్గా ఉంటాయి ఫిఫ్టీన్ డేస్ పాటు. మీరు కూడా ట్రై చేయండి. ఇలాగా ఒక సైడు చామదుంపలు పెట్టుకోవాలి. నెక్స్ట్ అదేవిధంగా ఇప్పుడు దోసకాయలు పెట్టుకుంటున్నాను చూడండి. నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు ఒక టెన్ డేస్ పాటు ఫ్రెష్గా నీట్గా కూరగాయలు తెచ్చుకుంటాను అనమాట. వాటిని నీట్గా పెట్టుకుంటాను, ఫిఫ్టీన్ డేస్ పాటు చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఈ విధంగా పెట్టుకున్నాను. నెక్స్ట్ అదేవిధంగా బీట్రూట్ని కూడా ఇలా కింద వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పొటాటోస్, అలాగే చామదుంపలు, దోసకాయ, అలాగే బీట్రూట్ ఈ విధంగా అడుగున ఈ విధంగా వేసుకుని చక్కగా ఈక్వల్గా మనం స్ప్రెడ్ చేసుకోవాలి. దీనిపైన చూడండి, ఈ విధంగా బాక్సెస్లోకి అయితే ఇలా ఇచ్చినవి నేను ఇలా యూజ్ చేసుకున్నాను అనమాట. వీటిని పైన ఈ విధంగా ఈవెన్గా పెట్టేసుకోవాలండి. ఇప్పుడు చూడండి ఎంత తాజాగా ఉన్నాయో వంకాయలు అయితే. చిట్టి చిట్టి వంకాయల్ని ఒక సైడ్కి అయితే ఈ విధంగా పరిచేసుకుంటున్నాను. వీటిని నీట్గా ఒక సైడ్కి అయితే పెట్టుకోవాలండి. అప్పుడు మనం తీసుకునేటప్పుడు కూడా చాలా ఈజీగా తీసుకోవచ్చు. చాలామంది కూడా కవర్స్ యూస్ చేస్తూ ఉంటారు. మనం కవర్స్ యూస్ చేయకుండా నీట్గా ఉన్న వాటిలోనే చిన్న ఫ్రిడ్జ్లోనే వెజిటేబుల్స్ ఏ విధంగా చేసుకోవాలో నీట్గా ఈ వీడియోలో లాస్ట్ వరకు చూసేయండి. నెక్స్ట్ అదేవిధంగా లేడీ ఫింగర్స్ బెండకాయలను కూడా వాటి పక్కనే ఈ విధంగా పెట్టుకుందాము. నెక్స్ట్ అదేవిధంగా క్యారెట్స్ తెచ్చుకుంటాం కదా, క్యారెట్స్ని కూడా మిడిల్లో అయితే ఈ విధంగా స్టోర్ చేసేసుకోవాలి. చూడండి, చూస్తుంటే ఎంత లుకింగ్గా ఉన్నాయో. ఈ విధంగా పెట్టుకుంటే చక్కగా వన్ బై వన్ మనం తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అదేవిధంగా చిక్కుడుకాయల్ని మనం ఈ విధంగానే బాక్స్లో వేసుకుంటే మనకి తీసుకుని వేరుకోవడానికి టైం పడుతుంది. సో ఇలా కవర్లో వేసుకొని కవర్ని కొంచెం టైట్గా కాకుండా మరీ లూజ్గా ఇలా కట్టేసి ఒక పక్కన పెట్టుకుంటే నీట్గా ఉంటాయి. అదేవిధంగా ములక్కాడలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. వీటిని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని పైనున్న లేయర్ని కూడా లైట్గా ఒకటి వన్ బై వన్ లేయర్ ఆగి తీసేసుకోవాలి. వీటిని కూడా ఒక డబ్బాలో, ప్లాస్టిక్ డబ్బా కానీ అలాగే ఇప్పుడు మన ఐస్ క్రీమ్స్ ఇవి ఉంటాయి కదా వాటిలో కానీ వేసుకొని ఈ విధంగా మొత్తం వేసుకుని టైట్గా మూత పెట్టుకుంటే మన స్టార్టింగ్ ములక్కాడలు ఎలా తెచ్చుకున్నామో మనం యూజ్ చేసే వరకు కూడా అలాగే ఉంటాయండి, హండ్రెడ్ పర్సెంట్ అనమాట. నెక్స్ట్ అదేవిధంగా పుదీనా, నేను పుదీనాని ఆకులు తీసాను అనమాట. నేను యూజ్ చేసే లాస్ట్ వరకు కూడా ఇలాగే స్టోర్ చేస్తాను, చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఎలా తెస్తానో అలాగే ఇలా బాక్స్లో పెట్టేసి ప్లాస్టిక్ బాక్స్లో ఇలా టైట్గా క్లోజ్ చేసేసి పెట్టేస్తాను. అవసరానికి కొంచెం కొంచెం తీసుకుని యూజ్ చేస్తాను అనమాట. ఇప్పుడు ఫ్రూట్స్ పెట్టుకోవడానికి ఇలాంటి బాస్కెట్ అయితే యూజ్ చేస్తానండి. యాపిల్స్, పోమోగ్రనేట్, ఎనీ ఫ్రూట్స్ అనమాట, అన్నీ కూడా ఇందులో వేసుకొని ఉంచుకుంటాను. చూడండి మన ఫ్రిడ్జ్ అడుగు భాగంలో ఉన్న వాటిలో అన్నీ పెట్టేసుకున్నాము. టమోటాలు, కొత్తిమీర, అలాగే పైనాపిల్ కూడా తెచ్చుకున్నాను, కీరా, నెక్స్ట్ అలాగే స్వీట్ కార్న్స్, పపాయ, వీటన్నిటిని కూడా ఫ్రిడ్జ్లో నేను ఏ విధంగా పెడతానో కూడా చూపించేస్తాను, చూసేయండి. మరి ఇందులో క్యాప్సికమ్, అలాగే గోరుచిక్కుళ్ళు కవర్లో పెట్టుకున్నాము. ఈ బీన్స్ కూడా ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకుని క్లోజ్ చేస్తాను. అలాగే ఫ్రూట్స్ ఇవన్నీ కూడా నేను ఇప్పుడు ఫ్రిడ్జ్లో మీకు ఎలా స్టోర్ చేస్తానో చూసేయండి. మినిమం ఫిఫ్టీ డేస్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయి మనం యూజ్ చేసే వరకు కూడా. సో మీరు కూడా ట్రై చేసేయండి.
నెక్స్ట్ లాస్ట్లో కరివేపాకు ఈ విధంగా కాడలతో సహా తీసుకుని ఒక డబ్బాలో వేసుకొని చక్కగా టైట్గా మూత పెట్టుకుని పెట్టుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. స్మెల్ కూడా అసలు ఇంక్రీజ్ అవ్వకుండా చాలా నీట్గా ఉంటాయండి ఫ్రెష్గా. ఫస్ట్ లాస్ట్లో ఈ విధంగా అడుగున వెజిటేబుల్స్ పెట్టేసుకోవాలి, ఎగ్స్ ఇలాగా. నెక్స్ట్ అదేవిధంగా సైడ్కి కరివేపాకు, బీన్స్, అదేవిధంగా ములక్కాడలు. నెక్స్ట్ ఈ విధంగా చూడండి ఫ్రూట్స్ ఒక పక్కన, అలాగే టమోటాలు, పపాయ ఒక ఒక సైడు, నెక్స్ట్ అదేవిధంగా కొత్తిమీర. నెక్స్ట్ లాస్ట్లో చూడండి ఇక్కడ చిన్నగా అరమరలాగా సైడ్గా ఉంటుంది కదా, అక్కడ నేను కొత్తిమీర, కరివేపాకు లాంటివి, అలాగే పచ్చిమిర్చి, పుదీనా లాంటివి పెట్టుకుంటాను. ఇంకా లాస్ట్లో వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని నీట్గా ఫ్రెష్గా ఉంటాయండి. ఇలా ట్రై చేస్తే ట్రై చేయండి. నచ్చితే video like, share, subscribe. Thank you for watching.